హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సో పొద్దున్న నేను వదిలిన బ్లూ స్టార్ కంపెనీ వీడియో కింద అయితే ఒక మన ఫాలోవర్ అయితే ఒక కామెంట్ చేశాడు. కరెక్ట్ అయిన కామెంట్ అయితే చేశాడు. ఏంట్రా అంటే అతని పేరు గుప్తా అంట, గుప్తా వ్లాగ్స్. బ్లూ స్టార్ కంపెనీలో జరిగే విషయం ఏమిటంటే ప్రొడక్షన్ లేకపోతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే అని అయితే పెట్టాడనమాట. సో ఇది ఎంతవరకు కరెక్టు, ఓకేనా? అసలు ఇది నిజమా అబద్ధమా? ఓన్లీ ఇలాగా బ్లూ స్టార్ మాత్రం చేస్తుందా, లేకుంటే మిగతా అన్ని కంపెనీలు అయితే చేస్తూ ఉంటాయా? అసలు ఎందుకు తీసేస్తారు, మళ్ళీ ఎందుకు జాయిన్ చేసుకుంటారు అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను మాట్లాడతాను. ఎందుకంటే ఒక క్లారిటీ అనేది రావాలన్నమాట. ఒక ఎంప్లాయీ ఒక కంపెనీలో జాయిన్ అయితే సో అతను కొన్నాళ్ళు అంటే లైఫ్ లాంగ్ కాకపోయినా సరే ఒక 1 or 2 years 3 years work చేసుకొని పోవాలైతే చూస్తారు. ఇంకొంతమంది అయితే పర్మనెంట్గా ఇక్కడే ఉండి కూడా జాబ్ అనేది చేసుకుంటూ ఉన్నారు, నాకు తెలుసు, సరేనా? కొంతమంది హిందీ వాళ్ళు అయితే 13 years 14 years ఉండి ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు. మరి వారు ఏం జాబ్ చేస్తున్నారో తెలీదు. ఇంతకుముందు నేను తడలో ఒక రూమ్లో ఉన్నప్పుడు ఆ నియర్ బై అయితే కొంతమంది హిందీ ఫ్యామిలీస్ అయితే ఉన్నారన్నమాట. వాళ్ళని క్యాజువల్గా అడిగితే 13 years 14 years 10 years 7 years అని మేము వచ్చి ఇక్కడికి అని చెప్తున్నారన్నమాట. సో వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకునే అంటే వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లో మన స్టేట్లో వాళ్ళు మన స్టేట్లో పక్కన జిల్లాకు వచ్చి అయితే పని చేసుకోలేకపోతున్నారు అనమాట సెలెక్ట్ అయ్యి. అదే నాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. సో దీని గురించి అయితే నేను ఒక చిన్న వీడియో అయితే చేద్దామనేసి అనుకున్నాను. సో చేస్తున్నాను అనమాట. సో నేను ప్రజెంట్ అయితే నేను ఇంటిగా ఉన్నాను, ఓకేనా? సో దీని గురించి అయితే మనం మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. నా పేరు బాల చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel.
Audio Jungle.
So friends, మనం టాపిక్ని స్టార్ట్ చేస్తే సో బ్లూ స్టార్ కంపెనీలో జరిగే విషయం ఏమిటంటే ప్రొడక్షన్ లేకపోతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే అనేసి అన్నారు కదా. సో ఇతను అంటే ప్రొడక్షన్ లేకపోతే అన్నారు కదా. సో ఈ ప్రాబ్లం అనేది బ్లూ స్టారే కాదు, బ్లూ స్టార్లే కావచ్చు, హెవెల్స్ కావచ్చు, డైకిన్ కావచ్చు, అంబర్ కంపెనీ కావచ్చు, ఈ ప్యాక్, ఇట్లా చాలా కంపెనీలు అయితే ఫేస్ చేస్తున్నారనమాట, ఓకేనా? మీరు ఒకటి బాగా గుర్తుంచుకుంటే సో జాబ్స్ వస్తాయి కదా, మనకు ఇస్తారు కదా. సో అవి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కాంట్రాక్ట్ బేస్డ్ పైన అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. అంటే ఆన్ రోల్ ఎంప్లాయీలు తక్కువ ఉంటారు, 100 మందిలో ఒక 20 మంది ఉంటారు, 80 మంది వచ్చి మనకు కాంట్రాక్ట్ బేసిక్ మీదనే రన్ చేస్తుంది అన్నమాట కంపెనీ. ఎందుకని? సో ప్రొడక్షన్ అది 12 నెలలు కదా సంవత్సరానికి, 12 నెలల్లో ఒక 2 months 3 months production తగ్గినా ఇంకేదైనా మెటీరియల్స్ వచ్చి ఏదైనా అయినా కానీ సో ఎంప్లాయీస్ని తగ్గించడం అనేది అది కామన్. ఓకే, చాలామందికి తెలిసే ఉంటుంది ఇది పనిచేసే వాళ్ళకి. ఈ రీసెంట్గా జరిగిన హెవల్స్లో డైకిల్ జరిగింది ఇదే అనమాట. అప్పటిదాకైతే ఎంప్లాయీస్ కూడా ఏమీ టచ్ చేయరు. ఒకవేళ ఇలా సిచ్యువేషన్ అంటే ప్రొడక్షన్ లేదు, మనకు కంపెనీకి లాస్ రాకూడదు అన్నప్పుడైతే సో టక్కున 2 days కంటే లీవ్ పెట్టినా ఇంకేదైనా ప్రాబ్లం క్రియేట్ అయినా సో మొహమ్మ లేకుండా టెర్మినేట్ చేసి అయితే అటు పడేస్తారనమాట. సో రీసెంట్గా అయితే డైకిల్ చాలామంది తీసేశారు. 2-3 months join అయ్యి వాళ్ళని తీసేశారనమాట. కొంతమంది సబ్స్క్రైబర్స్ అంటే మన ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో అయితే నాకైతే కామెంట్ చేశారు, అంటే మెసేజ్ పెట్టారు. ఇంకేం చేయలేం, ఓకేనా. కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఇది ఒక పాయింట్ అనమాట. అదే కాంట్రాక్ట్లోనే కాదు, సో ఆంధ్రాలో కూడా ఇంకేదైనా పెద్ద ఇష్యూ అయితే తీసేస్తారు, దానిలో అయితే ఎలాంటి డౌట్ అయితే లేదనమాట, గుర్తు పెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పుడు అన్నికి సిద్ధమై రన్ అనమాట, ఓకేనా. ఇక్కడ జాయిన్ అవుతాం కదా, సో ఇదే మనకు ఉంటుంది అని లేదనమాట. సో కొన్ని ఇష్యూస్ వల్ల అయితే మనల్ని పక్కన పెట్టచ్చు, అంటే హోల్డ్ చేస్తారనమాట. నువ్వు నిలిచిపోవని డైరెక్ట్ చెప్పరనమాట. సో హోల్డ్ చేస్తారనమాట. ఒక 2 months leave చేసుకోండి అని చెప్పండి, లేకుంటే ప్రొడక్షన్ లేదు, లేకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంత మ్యాన్ పవర్ మాకు అక్కర్లేదు అని చెప్పి రకరకాల కారణాలు చెప్పి అయితే ఎంప్లాయీస్ని అయితే పక్కన పెడతారనమాట, ఓకేనా. అర్థం చేసుకోండి. సో మన సబ్స్క్రైబర్ చేసిన కామెంటు అతను తమాషా చేసినొచ్చు, లేకుంటే సీరియస్ చేసినొచ్చు, లేకుంటే అతను ప్రాబ్లం ఫేస్ చేసి మరి చెప్పునొచ్చు. అది పక్కన పెడితే మెయిన్ విషయం ఏంటంటే ప్రతి కంపెనీలో ప్రొడక్షన్ తగ్గుతూ ఎక్కుతూ వస్తుంటుంది అనమాట. ఆర్డర్లు ఎక్కువగా ఉంటే ఓకే, నో ప్రాబ్లం, అప్పుడు మీరు పోతామని కానీ పోనివ్వరు అనమాట. లీవ్ కూడా ఇవ్వరు. చాలామంది చూడండి కంపెనీలో లీవ్ పెడితే ఇవ్వరు అనమాట. ఎందుకంటే ప్రొడక్షన్ అనేది ఫుల్గా ఉంటుంది కాబట్టి లీవ్ పెడితే ఎలాగా అని చెప్పేసి అయితే లీవ్స్ కూడా ప్రొవైడ్ చేయరు అనమాట. ఎగ్జాంపుల్ వచ్చి అపాచీ ఉందన్నమాట. అపాచీ అనేది అడిడాస్ ఫుట్వేర్ కంపెనీ. అది అంటే అపాచీ కంపెనీ అడిడాస్ వాళ్ళకైతే షూస్ని మ్యానుఫ్యాక్చర్ చేసి పంపించాలన్నమాట. వేరే కంపెనీ షూ అయితే వీళ్ళు తయారు చేయకూడదు. అది వాళ్ళకి అపాచీ వాళ్ళకి అడిడాస్ వాళ్ళకి అగ్రిమెంట్ అనమాట, ఓకేనా. పక్కన ఏదో వర్క్ చేస్తున్నారు, డిస్టర్బెన్స్గా ఉంది. సో నేను నాయిస్ని అయితే మళ్ళాక డిటెక్ట్ చేస్తాను. అప్పటికి ఏదైనా వస్తుంటే సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇందా నేను చూస్తున్నాను, వీడియోని కొంచెం కూడా ఆపాను, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంది. సో ఇలా అపాచీ కంపెనీ ఏంటంటే ఓన్లీ ఐడియాస్ షూస్ మాత్రమే తయారు చేసి పంపించాలన్నమాట. ఐడియాస్ వాళ్ళకి ఇలాంటి అపాచీ బ్రాంచ్లు వరల్డ్ వైడ్గా 25 ఉన్నాయన్నమాట. 25 కంట్రీస్లో అయితే ఉన్నాయి. అయినా కానీ అక్కడ ఎప్పుడు ఆర్డర్స్ అనేవి తక్కువ తక్కువ అనమాట, ఎప్పుడు ఫుల్గా ఉంటాయి. అసలు మామూలుగా 1 hour ఒకటి కాకుండా ఎక్స్ట్రాగా 2 hours కూడా చేయించుకుంటారు. ఇంకా చెప్పాలంటే 2 hours కాకుండా ఎక్స్ట్రా ఇంకొక అరగంట కాలు గంట షిప్మెంట్ ఉందని చెప్పేసి అయితే ఎంప్లాయీస్ని కొంచెం కష్టపడి మరీ పని చేసుకుని పంపిస్తారు అనమాట. ఫ్రీగా ఉన్నప్పుడు వదిలేస్తారు. అలాంటి అపాచీ కంపెనీ ఈ మధ్యకాలంలో అంటే లాస్ట్ ఇయర్ ఇది, ఈ ఇయర్ కాదు, 24లోనూ 23లోనూ అనుకుంటా, 6 months వరకు ఎవరికి ఓటీలు లేవు అని చెప్పేసి ఓన్లీ డ్యూటీ మాత్రం పెట్టి పంపిస్తుంది అనమాట. లేటెస్ట్గా ఎవరైతే జాయిన్ అయి ఉంటారో వాళ్ళని కూడా కంపెనీ తీసేస్తుందని చెప్పేసి కూడా అప్పుడు టాక్స్ వచ్చింది. నిజమే, అది అబద్ధం కాదనమాట. కాబట్టి ఇక్కడ కాంట్రాక్ట్ బేస్ మీద దేన్ని తీసుకుంటారా అంటే కారణం వచ్చి ఇదే అనమాట. రేపు ఒకవేళ నేను తీసేసినా కానీ, నువ్వు క్వశ్చన్ చేసినా కానీ వాళ్ళు మీకు సమాధానం చెప్పరనమాట. ఫస్ట్లోనే ఇంటర్వ్యూ జరిగేటప్పుడే మనకాడ అన్నీ చెప్పి ఏమని ఇది కాంట్రాక్ట్ బేస్ ఇక్కడ వర్క్, సో మిమ్మల్ని 6 మంత్స్కో లేకుంటే 1 ఇయర్కో మార్చొచ్చు, లేకపోతే తీసేయచ్చు, అయినా కానీ మీరు దీనికి ఎలాంటి అబ్జెక్షన్ చేయకూడదని చెప్పేసి మనకు చెప్పి తీసుకుంటారు. ఇంకొంతమంది అక్కడ మనం ఫిల్ చేస్తాం కదా ఫాము, ఆ ఫామ్లో కూడా మనం టిక్ చేసి ఉంటుంది అనమాట. ఓకేనా? అవన్నీ మనం సరిగ్గా గమనించము. ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ ఫామ్ని అయితే క్లియర్గా గమనించి అయితే మీరు చేయడానికి అయితే ట్రై చేయండి. మనం గమనించినా ఏం చేసినా మనం చేసైతే ఏం లేదనమాట. సో ఆ సమయంలో ప్రతి ఒక్కరికి ఏంటంటే సో మన జాబ్ రావాలి జాబ్ రావాలి ఉంటాం, కానీ ఇవన్నీ మనం 6 మంత్స్ పీకేస్తారా, 1 ఇయర్ పీకేస్తారా, 3 ఇయర్స్ పీకేస్తారా అని చెప్పేసి అయితే చూడనమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాల్సిన చిన్న ఇన్ఫర్మేషన్. ఓకేనా? అందరికీ ఇది అర్థమైంది అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ నేను వచ్చేస్తాను జాబ్ చేసుకుంటానంటే మేము మ్యాక్సిమం జాబ్ తీయరనమాట. 90% జాబ్ తీయరు. ఓకేనా? ఇన్ కేస్ ఏదైనా ప్రొడక్షన్ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఏంట్రా అంటే మనల్ని అయితే పక్కన పెడతారు, అది మాత్రం గ్యారంటీ. సో ఈ మధ్యకాలంలో పెట్టారు కదా Daikin, Blue Star, Havells, Amber, Voltas, ఈ 5 కంపెనీలు ఉన్నాయి. అంటే ఏసీ సంబంధించిన కంపెనీలు ఈ 5 ఉన్నాయన్నమాట. ఈ ఐదిట్లో హెవెల్స్ 300 మంది 4 మంది తీయేస్తుందని చెప్పారు. ఓకేనా? వోల్టాస్ కూడా సేమ్ అట్టే తీసింది. కొంతమంది ఎవరంటే వోల్టాస్ తీయలేదన్నా, ఉన్న వాళ్ళని తీయలేదు, కొత్త వాళ్ళని జాయిన్ చేసుకోలేదు. ఉన్న వాళ్ళని తీయేశారంటే మళ్ళీ దొరకరు. మళ్ళీ కొత్తగా వస్తే వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ అది ఇది అనేసి టైం వేస్ట్ అనేసి రన్ చేస్తున్నారు పెట్టుకొని అనమాట. అంబరు ఓకే ఓవరాల్గా పోతూనే ఉంటుంది, ఎప్పుడు జనరల్లీ ఓటీతో పెట్టుకొని పంపిస్తూ ఉంటారు. వాళ్ళకి లేనప్పుడు ఓటీ తీయేసి అయితే పంపించారనమాట. అలాగే ఇంకా బ్లూ స్టారు, డైకిన్. ఓకేనా? బ్లూ స్టార్ కూడా తీయలేదు మనుషుల్ని, ఉన్న వాళ్ళు పెట్టుకొని పనిచేసింది. డైకిన్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళు పెట్టుకుని అయితే పని చేయించుకునింది. ఈ కొంతమంది తీయేసింది అనమాట, హోల్డ్ చేశారు. ఎంతమంది నాకు అయితే మెసేజ్లో ఇన్స్టాగ్రామ్లో చెప్పారనమాట, మాకు వేరే జాబ్ కావాలంటే సరే మన ఛానల్ ఫాలో అవ్వండి, మీకు ఏదో ఒక జాబ్ దొరుకుతుందని చెప్పేసి అయితే నేను చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఆ కంపెనీ అయినా కాదు, ఏ కంపెనీ అయినా కావచ్చు, ఇష్యూస్ కానించి కోబెల్ కానించి ఒక ఐఎంఓపి, ఇంకా ఐసాను, చాలా ఉన్నాయి కదా, యూనిచాము, క్యాడ్బరీ కావచ్చు, కోల్గేట్ కావచ్చు, పెప్సీ కావచ్చు, ఆల్స్టామ్ కావచ్చు, ఎల్జీ కెమికల్ కావచ్చు, హెవెల్స్ కావచ్చు, బ్లూ స్టార్ కావచ్చు, డైకిన్, అంబర్, ఈప్యాక్, ఇంకా చాలా ఉన్నాయి కంపెనీలు. సెజ్లు చాలా ఉన్నాయి. సెజ్లు అయితే ఇంకా వెస్ట్ ఫార్మా అని, ఆస్ట్రిక్ సీల్స్ అని, రాక్వర్త్ అని, బిఎఫ్జి అని, ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయన్నమాట. సో ఎక్కడైనా కానీ ఏ కంపెనీ కానీ ఇలా ప్రొడక్షన్ ఏదైనా ఇబ్బంది అయింది, మా కొన్ని కొంచెం కంపెనీ కొంచెం ప్రాబ్లం ఉందంటే ఎంప్లాయీస్ తగ్గిస్తారనమాట. ఎందుకంటే కాస్ట్ కటింగ్ అనమాట. కాస్ట్ కటింగ్ అంటే పర్ మంత్కి చెప్తున్నాను, ఎగ్జామ్ చెప్తున్నాను. పర్ మంత్కి కంపెనీకి ఒక నెలకి అయ్యే ఖర్చు ఒక కంపెనీకి అన్నిటి సంబంధించి క్యాంటీను, ట్రాన్స్పోర్ట్కి అన్నిటికి సంబంధించి ఒక 10% అనుకుందాం, ఒక 10 కోట్ల రూపాయలు అవుతుంది అనుకుందాం. ఆ 10 కోట్ల రూపాయలు ఒక 3 నెలల పాటు ఎంప్లాయీ తీసేస్తారంటే, తగ్గించారంటే ఫుడ్ ఖర్చు అని మిగులుతుంది కదా, వాళ్ళకి ఒక 3 కోట్లు మిగిలినట్టే. ఓకేనా? సో ఈ రేంజ్లో అయితే ఆలోచిస్తారనమాట. ఇదే బిజినెస్ ట్రిక్స్ అని అంటారు. సరేనా? అందరూ జాగ్రత్తగా గమనించాలన్నమాట.
సో ఇంటర్వ్యూకి ఎవరైతే వస్తారో, జాబ్కి ఎవరైతే వస్తారో అన్నిటికీ ప్రతి దానికైతే మీరు డిసైడ్ అయ్యి ఫిక్స్ అయితే రన్ అనమాట. ఓకే, ఇప్పుడు ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు, ఒక 1 ఇయర్ చేశారు, తీసేశారు, ఓకే. మనకు ఒక కంపెనీ ఉంటే మన ప్రాబ్లం, మనకు చాలా ఉన్నాయి ఇక్కడ, ఓకేనా. హీరో ఉంది, అపోలో ఉంది, బయట లోపల చాలా ఉన్నాయి, ఓకేనా. మన కాడ క్వాలిఫికేషను, పనిచేసే శక్తి రెండు ఉంటే మనం ఎన్ని కంపెనీ అయినా మారుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా. మనం కష్టపడి పనిచేయడానికి వచ్చాం కాబట్టి సో వాళ్ళు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్లేదు, మన వైపు తప్పు లేకుండా ఉండి, ఓకేనా, మనకు పనిచేసే సామర్థ్యం ఉండి వాళ్ళు తీసేస్తే అది వాళ్ళ బ్యాడ్ లక్, దానికి మనం ఏం చేయలేం, ఓకేనా. కాబట్టి సో ఎవరిని తీసేస్తారు ఎందుకంటే ఇతను కామెంట్ చేశారు కాబట్టి అది మన వాళ్ళు చూస్తారు, చూసి వాళ్ళకి ఏవేవో డౌట్స్ అయితే వస్తాయన్నమాట. సో అవి రాకుండా ఉండాలనేసి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద అయితే కామెంట్ చేయండి, ఓకేనా. ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మనం రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇంకొక లాస్ట్ కామెంట్ చూద్దాం. కామెంట్ కాదు, ఇది కామెంటే, కాకపోతే మీకు చెప్తున్నాను. యువరాజ్ రెడ్డి గారు అంట, ఈయన అడుగుతున్నాడు, చెప్తున్నాడు, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయండి, it's not good communication in English. Telugu channel అని పేరు పెట్టి ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, ఇది తెలుగు వాళ్ళకి అవమానం అనేసి అంటున్నారు. ఇంకో మాట చెప్పాలంటే అసలు ఈయన ఏమంటున్నాడో అసలు నాకు అర్థం కాదనమాట. సో ఇది చేశాను కదా బ్లూ స్టార్, దాని కిందకి వచ్చిన కామెంట్ ఇది. సో కొన్ని అయితే మనం తెలుగులో చెప్తాము, కొన్ని ఇంగ్లీష్లో ఉంటాయన్నమాట. అవి ఇంగ్లీష్ చెప్తాం, అవి మా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. 10th inter చదువుంటారు కదా, వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. మళ్ళీ దీంట్లో తెలియక దీంట్లో అవమానం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఇది కావాలని పెట్టాడా లేకుంటే ఏం చెప్పాలని నాకు అర్థం కాలేదు. సో అన్న, మీరు కానీ ఈ వీడియో కానీ చూస్తామంటే, యువరాజ్ రెడ్డి గారు చూస్తుంటే మీరు నా ఇన్స్టాలో అయితే నాతో మాట్లాడచ్చు మీరు, నో ప్రాబ్లం. నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు క్లియర్గా అయితే రిప్లై ఇస్తాను. ఎందుకంటే మీకు ఏం డౌట్ వచ్చినా చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి, ఓకేనా. నా ఇన్స్టా ఐడి ఉంది కదా, ఇక్కడ పైన ఉంది కదా, balasmart143కి మీ పేరు చెప్పి మీరు మాట్లాడండి, నేను మీకైతే రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా. Thank you.